హాయ్, హలో, నమస్తే, welcome to hundred T V. Telangana రాష్ట్రంలో అలాగే భారతదేశ వ్యాప్తంగా కూడా అత్యంత ప్రసిద్ధి చెందినటువంటి, అత్యంత ప్రజాదరణ పొందినటువంటి సీఎం అనుకోవచ్చు, యాక్టర్ అనుకోవచ్చు, నట సార్వభౌమ అనుకోవచ్చు, ఎన్టీ రామారావు గారు స్థాపించినటువంటి బసవతారకం హాస్పిటల్లో ఎంతో మంది ప్రాణాలు నిలబెడుతూ, ప్రాణాలు పోస్తూ, ఒక ఆత్మస్థైర్యాన్ని నింపుతూ ఉన్నటువంటి హాస్పిటల్ తీరు. అది హాస్పిటల్ వరకు. కానీ హాస్పిటల్ బయట ఎంతో మంది ఉండడానికి వసతికి కానీ, తినడానికి తిండికి కానీ, వచ్చిన పేషెంట్తో ఉండడానికి కానీ అవకాశం లేని పరిస్థితి. సో ప్రస్తుతం దానికి సంబంధించినటువంటి విషయాలు మనతో మాట్లాడడానికి బహుముఖ ప్రజ్ఞాశాలి స్పిరిచువల్ మెంటర్ కర్ణం గారు ఉన్నారు. అమ్మతో మాట్లాడదాం. నమస్తే అమ్మ.
నమస్కారం.
బసవతారకం హాస్పిటల్లో పేషెంట్స్కి ఒకంత మళ్ళీ ప్రాణం పోస్తారని అనుకోవచ్చు.
ఉమ్,
ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి వసతులు అవ్వచ్చు, అక్కడ వచ్చే సబ్సిడీ అవ్వచ్చు, స్టేట్ గవర్నమెంట్స్ ఇచ్చే ఏదైతే పర్సంటేజ్ హెల్ప్ చేస్తారో అదొకటి.
ఉమ్, ఉమ్.
కానీ పేషెంట్స్తో పాటు వచ్చిన వాళ్ళకి వసతి అనేది చాలా ప్రాబ్లం అవుతుంది.
అవసరం. ఉమ్,
అయితే మనం అటు సైడ్గా వెళ్ళినప్పుడు ఒక్కొక్కసారి మనసు చాలా బాధేస్తుంది అనమాట.
ఉమ్,
ఆ ఫుట్ పాత్ పైన దాదాపుగా అర కిలోమీటర్ వరకు కూడా ఈ ఎముకలు కొరికే చలిలో కూడా ఆ ఫుట్ పాత్ పైనే ఉంటూ ఫుడ్కి కూడా ఇబ్బంది పడుతూ ఎంతోమంది అన్నదాతలు వస్తే ఎప్పుడు వస్తారా అని వెయిట్ చేసే అలాంటి సిచ్యువేషన్స్ అక్కడ ఉంటాయి.
ఉమ్, ఉమ్, ఉమ్.
సో దాని గురించి మీరు ఏమంటారు?
ఏమండి, నాకు తెలిసి Basavatarakam cancer hospital, Basavatarakam cancer hospital అంటే ఒకప్పుడు క్యాన్సర్ని రాచపుండు అనేవారు. అంటే తర్వాత క్రమేపీ దాన్ని క్యాన్సర్ అని ఒక నామకరణం చేశారు. దానికి మందే లేదన్నారు. కొంతకాలానికి మందులు కనిపెట్టారు. వైద్య రంగంలో అనేక డెవలప్మెంట్స్ వచ్చాయి. సో అటువంటి ఒక అత్యున్నతమైనటువంటి అత్యవసరమైనటువంటి hospital Shri Basavatarakam cancer hospital. దానిని నందమూరి తారక రామారావు గారు మనము హైదరాబాద్లో భాగ్యనగరంలో ప్రారంభించడం అనేది ముందుగా మనందరము సంతోషించవలసిన అంశం.
స్థాపించడం
అయితే అక్కడ గత పది పదిహేను ఏళ్లుగా నాకు తెలిసి అనేక మంది క్యాన్సర్తో బాధపడుతున్న పేషెంట్లని నేను స్వయంగా తీసుకువెళ్ళి అక్కడ అడ్మిట్ చేయడము, వాళ్ళలో ఆల్మోస్ట్ అందరూ రికవర్ అయ్యి బయటకు వచ్చారండి.
Happy.
I'm so happy. అంటే వాళ్ళ అదృష్టము కూడా అలాగే ఆ చేసిన వైద్యము కూడా వాళ్ళకి వంటబట్టి వాళ్ళు రికవర్ అయ్యి బయటికి రావడం జరిగింది. అప్పట్లోనే అంటే గత పది సంవత్సరాలుగా ఉంది ఇప్పుడు మీరు చెప్పిన సమస్య. ఎవరైతే పేషెంట్ ఉంటారో ఆ పేషెంట్కి ఒక అటెండర్ ఉంటారు కదా, వాళ్ళు ఇక్కడ మూడు నెలల్లో ఆరు నెలల్లో నెల రోజులు పేషెంట్తో పాటు ఉండాల్సిన పరిస్థితి. పేషెంట్తో పాటు అంటే హాస్పిటల్లో ఉండనివ్వరు, చూసి వెళ్ళిపోవాలి అంతే. విజిటింగ్ అవర్స్లో వచ్చి చూసి వెళ్ళిపోయి డాక్టర్తో మాట్లాడి కావలసిన మందులు అవి ఏమన్నా ఉంటే అవి తీసుకొచ్చి ఇవ్వడము, అంతవరకే వాళ్ళ డ్యూటీ. ఆ తర్వాత వాళ్ళు రాత్రిళ్ళు ఎక్కడ ఉంటారు? వాళ్ళకి మూడు నెలలు ఆరు నెలల కోసం ఎవరు ఇళ్ళు అద్దెకి ఇవ్వరు. ఓకే, ఒకవేళ ఇచ్చినా ఆ చుట్టుపక్కల దొరకదు, ఎక్కడో అద్దె ఇల్లు తీసుకోవాలి. అక్కడి నుంచి ఇక్కడ డాక్టర్ రమ్మన్న టైంకి వాళ్ళు పేషెంట్కి అటెండరు అటెండ్ కాలేకపోతారు. ఈ బాధలన్నీ భరించలేక చాలామంది ఆ హాస్పిటల్కి చుట్టుపక్కల పేవ్మెంట్ల మీద ఎదురుగా ఉన్న పార్కులోను అక్కడే పడుకోవడము, ఎక్కడో స్నానాలు చేసో చెయ్యకో ఎలాగో మొత్తానికి గడుపుకుంటూ వస్తున్నారు. అటువంటి వాళ్ళకి నెలకి ఒకసారి నా యథాశక్తి నేను ఒక మినిమం ఒక టూ హండ్రెడ్ పీపుల్కి సరిపోయే ఫుడ్ తయారు చేసుకొని పట్టుకు వెళ్ళి ఇస్తూ ఉండేదాన్ని. అలాగా ఎంతకాలం చేయగలను నేను? ఆర్థికంగా నేనేం పెద్ద సౌండ్ కాదు. నా దగ్గర వీలైనప్పుడు తీసుకువెళ్ళి వాళ్ళకి భోజనం పెట్టేదాన్ని. వాళ్ళు ఎంతో పొంగిపోయేవారు, అన్నదాత సుఖీభవ అనేవారు. అంటే ఏమిటి, ఆ క్యాన్సర్ వ్యాధికి వాళ్ళు వాళ్ళ తాలూకు పేషెంట్కి అక్కడ అడ్మిట్ చేయడానికి, మందులు కొనడానికి, వాళ్ళ కోసం వచ్చిపోవడానికి, వాళ్ళ గురించి వాళ్ళ కుటుంబ సభ్యులకి సమాచారాలు అందించడానికి చాలా ఖర్చు అవుతుందండి. అందరూ ఎఫర్ట్ చేయలేరు. కానీ వ్యాధి ఎవరికైనా సోకచ్చు.
ప్రమాదకరమైనది.
ఇప్పుడు క్యాన్సర్ ఎనీబడి can get. అటువంటి దుస్థితిలో వాళ్ళు అలాగా ఎవరైనా ఇంత ముద్ద పెడితే బాగుండు, ఇంత ఆశ్రయం రాత్రికి పడుకోవడానికి ఇస్తే బాగుండు అని ఆశగా ఎదురు చూస్తూ ఉండేవాళ్ళు. అప్పట్లో నేను గత పదేళ్లుగా నేను చూస్తూ వస్తున్నది ఎంత లేదన్నా వంద నుంచి ఐదు వందల మంది మనుషులు ఆ చుట్టుపక్కల ఉంటారండి. నిరాశ్రయులుగా ఉన్నారు వాళ్ళు. వాళ్ళని అలా చూసి జాలిపడ్డం తప్ప వాళ్ళకి ఉండడానికి వసతి గృహాలు ఏర్పాటు చేసే శక్తి లేదు. మనసుంది కానీ నాకు. కానీ అటువంటి చర్య ఎవరు తీసుకోవాలి? దయచేసి ప్రభుత్వం ముందుకు వచ్చి అలాంటి వాళ్ళకి ఒక షెల్టర్ అరేంజ్ చేస్తే బాగుంటుంది. లేదు ఇంకా బసవతారకం హాస్పిటల్ యాజమాన్యమే దయతో వాళ్ళకి ఏదైనా షెల్టర్ అరేంజ్ చేస్తే బాగుంటుంది అని నా అభిప్రాయం. అలాగే వాళ్ళకి మినిమం ఎక్స్పెండిచర్తో రెండు పూట్ల ఫుడ్ ఒక అటువంటి ఏర్పాటు కూడా చేయాలి.
టోకెన్స్ ఇచ్చినా ఎక్కడో చోట ఏర్పాటు,
ఎందుకంటే ఎండకి వానకి తడుస్తూ వాళ్ళు అక్కడ మూడు నుంచి ఆరు నెలలు ఒక్కో పేషెంట్ కోసం సంవత్సరం కూడా ఉండాల్సి వస్తుంది. ఎక్కడ ఉంటారు? అందుకని వాళ్ళ గురించి కూడా కొంచెం ఆలోచించాలి. లేకపోతే ఏం జరుగుతుందో తెలుసా అండి, రాను రాను వాళ్ళకి ఎక్కడో అప్పులు సొప్పులు చేసి వాళ్ళ పేషెంట్ని కాపాడుకోవడానికి డబ్బులు తెచ్చుకుంటారు. ఆ డబ్బులు దగ్గర పెట్టుకొని పడుకుంటే వాళ్ళకి వా వాళ్ళని దోచుకునే వాళ్ళు చాలామంది దొంగలు.
దొంగల భయం,
అంతేకాదు
ఫోన్లు దొంగతనాలు,
రకరకాలు వాళ్ళ బట్టల దగ్గర నుంచి ఫోన్లు, డబ్బులు అన్నీ వాళ్ళు ఆదమర్చి అలసిపోయి ఇప్పుడు మానసికంగా కూడా మనం మన కుటుంబ సభ్యుడు లేదా మన కుటుంబ సభ్యురాలు క్యాన్సర్ బారిన పడింది అనే దుఃఖంతో వాళ్ళు చాలా ఏదో కొంతసేపు ఆదమర్చి నిద్రపోతారు, చాలాసేపు మెలకువగానే ఉంటారు, తిండి నిద్ర ఉండదు వాళ్ళకి. కానీ ఆ పడుకున్న కాసేపట్లో ఇలాంటి దుశ్చర్యలు అనేకం జరుగుతున్నాయి. చాలా దుర్మార్గం అండి ఇది. కానీ రక్షించవలసింది ఎవరు? పోలీస్ డిపార్ట్మెంట్ కదా. ముఖ్యంగా పోలీస్ శాఖ వారు పెట్రోలింగ్ ఎక్కువగా చేయాలి. అంతేకాదు, వీలైతే ఆ హాస్పిటల్కి దగ్గరలో ఒక చిన్న పోలీసు ఇది ఏర్పాటు చేస్తే బాగుంటుంది అని నా అభిప్రాయం.
అక్కడే ఒక మొబైల్ మొబైల్ స్టేషన్ లాగా, లేకపోతే మొబైల్ మొబైల్ స్టేషన్ లాగా, అంటే వెహికల్లోన.
ఎందుకంటే వాళ్ళకి సేఫ్టీ లేకుండా పోయింది, వాళ్ళకి సేఫ్టీ లేదు, సెక్యూరిటీ లేదు, అసలు నిలవనేడే లేదు వాళ్ళకి. సో ఈ అంశాలన్నీ దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వం వారు కానీ లేదా ఆ హాస్పిటల్ యాజమాన్యం వారు కానీ తగు చర్యలు వీలైనంత త్వరగా తీసుకుంటే మరింత మంచి మేలు చేసిన వారు అవుతారు. వాళ్ళు కూడా ప్రజల్లో భాగమే కదా, బాధితులుగా అక్కడికి వచ్చిన వాళ్ళు. వాళ్ళు మరింత బాధపడే పరిస్థితులు అక్కడ ఉన్నాయి ఇప్పుడు. వాటి నుంచి వాళ్ళకి విముక్తి కలిగించాలి, వాళ్ళకి రక్షణ కలిగించాలి అని ఈ కార్యక్రమం ద్వారా నేను ప్రభుత్వాన్ని అలాగే శ్రీ Basavatarakam cancer hospital యాజమాన్యాన్ని వినయపూర్వకంగా కోరుకుంటున్నాను.
Thank you so much అమ్మా. Thank you viewers, bye.